ఇప్పుడు ఎవరింటికి మనం పోయేది?
మా అమ్మగారి ఇంటి ఎదురుగుండా ఇంటికి వెళ్తుంటా. ఆ రేకులు ఏం పడుకుంటాం, పల్లెలు ఉంటుంది. అబ్బాయి ఉంటాడు, నీ ఏజ్ అబ్బాయి మాట్లాడుతుంది.
ఈ గల్లీలేంది, ఇదేంది? ఓ అబ్బో, ఈ గల్లీలు చూస్తుంటేనే భయం అవుతుంది నాకు. ఎంత ఇరుకిరుకుగా ఉన్నాయింది బండ్లు కూడా ఈ గల్లీలో.
వెళ్ళిపోతే ఎలాగ వెళ్ళిపోతే ఇంటింటికి బండి.
మెల్లగా మెల్లగా మెల్లగా. గుడిసెలు బాగున్నాయి. ఆఖరికి ఇలాంటి గుడిసెల బతుకు చల్లగా ఉంటుంది.
నువ్వు కట్టు, చల్లగా ఉంటుంది గుడికి.
గుడిసె కడతా ఎందుకు కట్టిన తాటాకులు తెచ్చి. అదిగో అది ఆ చెట్టు kanakam, ఏం చెట్టు ఇది? డ్రాగన్ చెట్టు. ఇదిగో డ్రాగన్ చెట్టు చూడండి. ఆ kanakam నువ్వు పరిగెడతంటే నాకు రూట్ కూడా తెలీదు. ఇదిగో డ్రాగన్ కాయ ఒకటి ఉంది చూడండి ఇక్కడ. డ్రాగన్ చెట్టు ఒక్కటే ఒక్కటే ఒక్క డ్రాగన్ చెట్టు.
నీ అవసరం అప్పుడు ఎట్లా వీడియోలు? అది తాటి చెట్టు కదా, ఏదో మామిడి చెట్టు.
డ్రాగన్ చెట్టు అది,
అమ్మో అదా,
రెడ్ కలర్ కాయ అది.
అవును
నువ్వు ఏంది ఆ చెట్టుని తీసి పడేసినావు?
నాకు తెలియదు కదా.
సీతాఫలం చెట్టు, మునక్కాయ చెట్టు, మామిడి చెట్టు, అన్ని చెట్లే. ప్రతి ఒక్క చెట్టు ఉంది నాయన ఈడ. ఇదేదో చెట్టు ఉంది, పనసకాయ చెట్టు. ఇది అదిగో ఇదో నారింజ చెట్టు, నారింజ చెట్టు ఇది. అబ్బో
అన్నీ బాగానే చూసి చూపెడుతున్నావు ప్రజలకి.
ఏముంది నారింజ చెట్టు, మామూలుగా లేదు. ఇది అరటి చెట్టు, ఇది కూల్ డ్రింక్ చెట్టు. ఇది ఇది కూల్ డ్రింక్ తాగితేనే బతికే చెట్టు. ఇది బర్రె చెట్టు. బా దూడలు భలే పడుకున్నాయి చల్లగా.
బర్రెలు, దూడలు, మగ దూడ ఆడదూడ.
Sitha nagaram దూడలు. అది బర్రెలు ఆడున్నాయి. రెండు బర్రెలు కాసుకుంటే పాలైనా వస్తాయి, నెలకు ముప్పై వేలు వస్తాయేమో. ఏదో దొరికింది కనకానికి. ఏంటిది అది?
అమ్మో అమ్మో
అట్నే నడుములు పోయే దూరం కాదు, చెట్లు పీకకూడదు అసలు.
అమ్మో, ఇదా పులుసు పెట్టుకుంటాను, తోటకూర పులుసు.
అబ్బా ఎందుకు పీకినావు అది? పులుసా? తోటకూర నాది. పీకకు, మధ్యలో కట్ చేయి.
అమ్మ ఇది లాగు
ఇదిగో ఇదంతా తోటకూర చెట్లేగా.
లాగు.
నాకు ఎరగొడితే వచ్చిద్దిగా.
అబ్బా అదైతే పులుసు పెట్టుకుంటాను బాగుంటుంది. నేను ఇరవలేకినా
ఏది పులుసు ఇదా?
పెద్ద పెట్టావు కదా.
ఇది పట్టుకో, ఇది పట్టుకో.
ఓకే
పీగా చూడండి ఎంత గట్టిగా పీకిన్నాం. వయసు కుర్రోడు అంటే అది, ముసలామంటే ఇది.
పీకేవాళ్ళు చల్ల నాకు ఇచ్చి
బా కనుక ఒక్కసారి బర్రెల కాడికి రావా, ఒక్కసారి నా కోసం.
నేను రాను. తోటకూర నువ్వు వెళ్ళు. అస్సలు ఏదో ముద్దెట్టినట్టు చెబుతున్నావు.
kanakam
నేను అసలు నీరసం చెప్పు నాకు.
కనక kanakam ఒక్కసారి చల్లబడింది ఇదిగో, ఒక్కసారి ఈ బర్రె కాడి ఈ బర్రె కాడికి రా, ఈ బర్రె కాడికి ఒక్కసారి రా, ఒక్కసారి.
No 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 ఏ వెళ్ళు. ఇది ఇచ్చి కొట్టానంటే మళ్ళీ తోటకూర కావాలి వెనక నుంచి ముందుకు వచ్చేస్తాయి.
సరే కొడదు.
ఏదే బర్రె బర్రె అంటున్నావు?
బర్రె గేదె ఏదో ఒకటి. దాని తోక దాని తోక పట్టుకో ఒకసారి.
ఏదే అంటారు. నేను ఎందుకు పట్టుకుంటాను?
అరే ఒక్కసారి,
నువ్వు పట్టుకో. నువ్వు నన్ను బీభత్సం చేయకు. నేను సారి రెండు సార్లు సారీ చెప్పించుకున్నావు. చాలు ఇంకా.
సరే ఒక్కసారి దాన్ని తోక పట్టుకో.
అస్సలు నేను ముట్టుకోను, నేను ముట్టుకోను.
ఓకే ఒక్కసారి kanakam.